నంద్యాల జిల్లాలో పలుచోట్ల చైన్ స్నాచింగ్ పాల్పడిన ముద్దాయిల అరెస్ట్. గత కొన్ని నెలలుగా నంద్యాల టౌన్, ఆత్మకూరు పరిధిలో చైన్ స్నాచింగ్లకు పాల్పడి నంద్యాల జిల్లా నంద్యాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో కోటవీధిలో సత్యనారాయణ స్వామి గుడి సమీపంలో 11వ తారీఖు 2వ నెల 2025వ సంవత్సరమున రాత్రి సుమారు 9 గంటల 20 నిమిషాల కాలం అప్పుడు ధోన్ టౌన్ నెహ్రూ నగర్ కు చెందిన మహిళ రేగడి ఆదిలక్ష్మి శేఖర్ రెడ్డి అను ఆమె జగజ్జనని నగర్ గుడిలో పూజ ముగించుకుని వస్తుండగా, ఆమె మెడలో ఉన్న సుమారు 40 గ్రాముల 4 తులాల బంగారు తాలుబొట్టు గొలుసును కర్నూలు జిల్లా మద్దికెర గ్రామం మరియు మండలానికి చెందిన A1 Dudekula Shahid Vali, A2 Pinjari Dastagiri చైన్ స్నాచింగ్ చేసి మోటార్ సైకిల్ పై పరారీ కావడం జరిగింది. కావున వారిని ఈ దినము అనగా 14వ తారీఖు 4వ నెల 2025వ సంవత్సరంలో ఇద్దరిని నంద్యాల టౌన్ RK function hall సమీపంలో అరెస్ట్ చేసి ముద్దాయిల వద్ద నుండి సుమారు 40 గ్రాముల బరువు గల బంగారు తాలిబొట్టు గొలుసును మరియు 23 గ్రాముల బరువు గల బంగారు గొలుసు మరియు హైదరాబాద్ నగరంలో దొంగతనం చేసిన Honda Shine black colour TS 09 GF 9479 motor cycle ను రికవరీ చేయబడమైనది. ఈ కేసులను ఛేదించిన నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు నంద్యాల ఎస్డిపిఓ శ్రీ మంద జావలి ఆల్ఫోన్స్ గారి పర్యవేక్షణలో నంద్యాల జిల్లా CCS police station inspector Suresh గారు, నంద్యాల 1 టౌన్ ఇన్స్పెక్టర్ జి సుధాకర్ రెడ్డి గారు, వారి సిబ్బందిని నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారు ప్రత్యేకంగా అభినందించడమైనది.
జిల్లా మరియు ఆత్మకూరు జిల్లాలో జరిగిన చైన్ స్నాచింగ్ సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాము. దాంట్లో ముఖ్యంగా ఇద్దరు దూడేకుల షాహిద్ అండ్ దస్తగిరి, వీళ్ళ ఒక ఇంటర్ స్టేట్ చైన్ స్నాచర్ లాగా ఉన్నారు. వాళ్ళ పైన హైదరాబాద్ సిటీ, కర్నూలులో, నంద్యాలలో కేసెస్ ఉన్నాయి. తర్వాత ఇంకా హైదరాబాద్ సిటీలో బైక్ థెఫ్ట్ కూడా ఉన్నాయి. మన ఇక్కడ నంద్యాల 1 టౌన్లో ఫస్ట్ అఫెన్స్ ఆత్మకూరులో అయింది. దాంట్లో ఒక 2 తోలా స్టోన్ చైన్ స్నాచింగ్ జరిగింది. తర్వాత 1 టౌన్లో కూడా సేమ్ 4 తోలా చైన్ స్నాచ్ చేసి పారిపోయాడు. అది చాలా సీరియస్గా తీసుకొని ఇట్లాంటి చైన్ స్నాచింగ్స్ స్పెషల్గా 1 town CI and CCS inspector Suresh వాళ్ళ టీం అన్ని సీసీటీవీ కెమెరాస్ వెరిఫై చేయడం, ఓల్డ్ అఫెండర్స్ వెరిఫై చేయడం, అన్ని అన్ని ఎఫర్ట్స్ పెట్టారు. దాని తర్వాత మా ఇద్దరు ఈ మనకి ఎవరు పట్టుకున్నామో వాళ్ళతో డిటెక్షన్ అయింది. తర్వాత వాళ్ళ 6 తోలాస్ చైన్ కూడా రికవరీ అయింది. ఈ మన ముఖ్యంగా ఇప్పుడు వచ్చిన తర్వాత లాస్ట్ 3-4 మంత్స్లో జరిగిన సీసీటీవీ కెమెరాస్ మీద పెట్టిన ఎఫర్ట్స్తో ముఖ్యంగా టౌన్లో కూడా అరౌండ్ 700 టు 800 ఎక్కువ కెమెరాస్ పెట్టించాము. సో ఏమి క్రైమ్ అయితే మనకి ఏదైనా కెమెరాస్లో కనపడతాయి. So it is a successful case study cameras పెట్టించడానికి. తర్వాత ఈ కేసెస్కి తొందరగా డిటెక్ట్ చేసిన వాళ్ళు సుధాకర్ వాళ్ళ టీమ్కి, సురేష్కి, డిఐజీ సార్ వరకు అప్రిసియేషన్ చెప్తున్నారు.
అండ్ అటువంటి క్రైమ్స్ మళ్ళీ జరగకుండా చూడడానికి వీళ్ళపైన సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడ ట్రాన్స్ఫర్ చేద్దాము. రీసెంట్లీ తాలూకాలో కూడా విదిన్ 2 డేస్ మన ఒక చైన్ స్నాచర్కి పట్టుకొని అది కూడా రిమాండ్ చేయడం జరిగింది. సో మన జరిగిన అన్ని ప్రాపర్టీ అఫెన్సెస్లో మన దృష్టి పెడుతున్నాము. కొన్ని మన చేసిన అన్ని ఎఫర్ట్స్ తర్వాత కొన్ని డిటెక్ట్ అవుతాయి, కొన్ని రికవరీ కూడా అవుతాయి. కానీ ఖచ్చితంగా అన్ని కేసెస్ జరిగినప్పుడు మనకి అన్ని దృష్టి ఉన్నాయి అండ్ కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెడుతున్నాము. 22 కేసు ఉండొచ్చు, 23 ఉండొచ్చు, 24 ఉండొచ్చు, అన్ని ఫాలో అప్ చేస్తున్నారు. సిసిఎస్ స్పెషల్ యూనిట్ ఉంది. ఇప్పుడు డిస్ట్రిక్ట్ కాకుండా సబ్ డివిజన్ లెవెల్లో కూడా సిసిఎస్ టీమ్స్ పెట్టడం జరిగింది మన డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ పైన. సో అది కూడా వర్కౌట్ చేస్తున్నారు, రికవరీ అవుతున్నాయి అండ్ ఎట్లా సక్సెస్ఫుల్ రికవరీ చేసి మీ మీడియా ముందు పెడుతున్నాం.
Team work sir, అందరి వర్క్. సీసీ కెమెరాస్ కొంతమంది కొంతమంది head constable
efforts చూసాను, ఫోటో కూడా చూసాను, బాగా పట్టుకున్నారు.
Gangaram main role ఇన్ఫర్మేషన్ కానీ లాడ్జ్ వరకు
వీళ్ళే అటాక్ కూడా జరిగింది మన పైన.
వెంకటేశ్వర్లు. సూర్యకుమార్ అడవి చేతికి దగ్గర కత్తి పట్టుకున్నాడు సార్.
ఇక్కడ ఫస్ట్ టైం
కర్మతులు మిస్ అయినప్పుడు ఇంకా నియరెస్ట్ ఉన్నాడు సార్. కవర్ చాలా.
అంతే.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.